మొన్న మీ యూట్యూబ్ లో వీడియో చూశానండి, చాలా బాగా వచ్చింది. పుష్ప 2 డాన్స్ అది చేసినట్టున్నారు కదా?
అవును సార్.
ఆహా,
అయితే పుష్ప 2లో ఈ మధ్య ఈ వైరల్ సాంగ్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా బాగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అవి చూడంగా నాకు ఒళ్ళు పులకరించిపోయింది. అదే కాకుండా పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి వెళ్ళిన సాయిధర్మతేజ్ వెళ్ళంగానే ఆయన మీద బీరు బాటిల్ చేసి, రాళ్ళు ఇసిరి హంగామా చేశారట కొంతమంది.
అది తప్పు కదండి.
అది తప్పే. కానీ ఏంటంటే ఈ ప్రచారంలో ఒక పక్కన వర్షం, ఒక పక్కన ఎండ విపరీతమైన. ఈ వర్షానికి ఏం బ్రేక్ పడకుండా ఏ నాయకులు కూడా అంతే ప్రచారం బాగా చేస్తున్నారండి. అదైతే చాలా బాగుంది నాకు.
నిజానికి రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఇట్లా వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, చలి పెట్టినా కూడా వాళ్ళు ప్రచారం మాత్రం చాలా గట్టిగా చేస్తున్నారు. ఎందుకంటే ఈసారి అన్ని ఎన్నికలు వేరు, ఈసారి ఎన్నికలు చాలా హీట్ మీద నడుస్తున్నాయి కాబట్టి హోరాహోరీ పోటీ జరుగుతుంది. ఎక్కడ చూస్తున్నా తెలంగాణ, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా హోరాహోరీ పోటీ నడుస్తుందండి.
అవును అవును అవును. అంటే ఏంటంటే ఎంత ప్రచారం దేనికి చేస్తున్నారంటే ఏదైనా ప్రజలు బాగుండాలి, ఊరు డెవలప్మెంట్ అవ్వాలి, ఏ పార్టీ అయినా అవ్వచ్చు, అది వైసీపీ అవ్వచ్చు, కూటమి కావచ్చు, ఏ పార్టీ అయినా ప్రజల కోసం చేస్తున్నారు. అది బాగుంది.
మరి ఈ నాయకులు ఈ వర్షాల్లో మంచిగా చలి, ఎండ, వాన లెక్క చేయకుండా ప్రచారం అవసరమైతే గొడుగులు తీసుకొని మరీ వెళ్ళి ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు కదా.
అవును.
లాస్ట్ టైం వచ్చినప్పుడు వరదల్లో కానీ, ఎండల్లో, ఎండ తీవ్రతలో జనాలు పడుతున్న ఇబ్బందుల పట్ల కానీ ఈ నాయకులు ఇంతే శ్రద్ధతోటి ఎప్పుడు స్పందిస్తారంటారు మరి?
ఇప్పుడు రేపు పొద్దున్న వచ్చిన రిజల్ట్ బట్టి మనం చెప్పేయచ్చు ఎవరు ఎంత మెజార్టీతో గెలుస్తారో. ఇంకెంత కేవలం మహా అంటే ఓ 4 రోజుల్లో ప్రచారం ముగిసిపోతుంది. నెక్స్ట్ మంత్ కరెక్ట్గా 1 మంత్ ఉంది, ఎవరో సీఎం తెలిసిపోద్ది. అప్పుడు ఊరు ఎంత డెవలప్ అవుతుంది, జనాలు ఎంత బాగుంటారు, అదేంటో వెయిట్ చేసి చూద్దాం.
Thanks అండి.